హాయ్ ఎవ్రీవన్, ఇది మా బుడ్డమ్మతో నాకు sweet memory అండి. దాంతో ఎక్కడికి వెళ్ళినా ముందు ఫోటో దిగిపోవాలి. రెండు పళ్ళు ఎదరేసుకుని భలే నవ్వుతుంది అసలు. ఏదో ఒక ఎంగేజ్మెంట్కి వెళ్ళాము మంచి వర్షంలో. ఇంతకీ మ్యారేజ్ కూడా అయిపోయింది, కానీ ఇప్పటికి పెడుతున్నాను నేను ఆ వీడియో ఖాళీ లేక. మా అక్షయ, మా కజిన్ వాళ్ళ అమ్మాయి, కజిన్ వాళ్ళ అబ్బాయి అందరూ సరదాగా ఫొటోస్ దిగారు, అది పెడుతున్నాను. తాతయ్య వాళ్ళ తమ్ముడు మనవరాలండి ఈ అమ్మాయి. అలాగే మా తాతయ్య వాళ్ళ తమ్ముడు మనవడు అబ్బాయి, ఇద్దరిది ఇద్దరు దగ్గర వాళ్ళే. బాటిల్ ఇచ్చుకున్న వాళ్ళు మా మమ్మీ, వెనకాల ఉన్నవారు మా పిన్నులు. తర్వాత వచ్చేసే ముందు సరదాగా ఫోటో చేద్దామని చెప్పేసి భోజనం చేసేసిన తర్వాత భోజనం చేసేసి వచ్చేసే ముందు ఫొటోస్ తీ ఫొటోస్ తీసి బయలుదేరిపోయాము. మంచి వర్షము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా గూడెం కూడా బయలుదేరిపోయాము. వర్షంలోనే బయలుదేరిపోయాం. అసలు చాలా ఇబ్బందిగా అనిపించింది. చూడండి మా బుడ్డది ఎలా నవ్వుతుందో, భలే వేస్తుంది స్మైల్. దాని క్యూట్ ఫోటో. ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం దాన్ని. దాని ఎక్స్ప్రెషన్ చూడండి ఒక్కోసారి, చూడండి ఎలా పెడుతుందో, సూపర్. దాంతో ఎక్కడికి వెళ్ళినా ఫోటో దిగవలసిందే, ఏంటో అంత పిచ్చిది. సూపర్ కదా. ఇది హైదరాబాద్లో దిగిన ఫోటో, పా పార్కులో చూడండి ఎలా ఉందో. ఇదేమో డీమార్ట్ దగ్గర దిగిన ఫోటో హైదరాబాద్. ఇది మెట్రో స్టేషన్లో దిగిన ఫోటో హైదరాబాద్.